Madakasira TDP MLA MS Raju రూటే సెపరేటు. తాజాగా ఒక సామాన్యమైన రోగిలా మారువేషంలో ఆసుపత్రికి వచ్చి అక్కడి రోగుల సమస్యలను అడిగారు. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల సిబ్బంది తీరును తెలుసుకున్నారు. మడకశిర పట్టణంలోని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తలకు క్యాప్, ముఖానికి మాస్క్ వేసుకుని మారువేషంలో ప్రభుత్వ ఆసుపత్రిలోకి వెళ్లారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రికి డ్యూటీ డాక్టర్లు సమయపాలన పాటిస్తున్నారా లేదా అని రోగులను అడిగి తెలుసుకున్నారు. మధ్యాహ్నం 2 గంటల ప్రాంతంలో ఎమ్మెల్యే వచ్చినా ఎవరూ గుర్తించలేదు. దీంతో అక్కడ ఏం జరుగుతుందో ఆయన క్లియర్గా తెలుసుకోగలిగారు. కొందరు డాక్టర్ల పనితీరుపైన అసహనం వ్యక్తం చేస్తే మరికొందరు ఔషధాల డిస్పెన్సరీలలో మందులు స్టాక్లో లేవని చెబుతున్నారని ఎమ్మెల్యేకు చెప్పారు. ఆసుపత్రిలో పడకలు కూడా తక్కువగా ఉండటం వల్ల ఇబ్బందులు పడుతున్నామని వారు చెప్పారు. ఇక ఈ సమస్యలన్నింటినీ స్వయంగా రాసుకున్న ఎమ్మెల్యే ఎంఎస్ రాజు ఆపై తన మాస్కును తొలగించి అక్కడ ఉన్న రోగులకు కనిపించారు. దీంతో ఎమ్మెల్యే ఎంఎస్ రాజును గుర్తించిన రోగులు అందరూ ఆశ్చర్యానికి గురయ్యారు.